Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
2019 ఎన్నికలకు గుంటూరు జిల్లాలో వారసులు సిద్ధమవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో కొందరు నేతలు తమ వారసులకు లైన్ క్లియర్ చేస్తుండగా మరికొందరు వ్యాపారాలలో రాణించి ప్రత్యక్ష రాజకీయాల్లో అరంగేట్రంకు సిద్ధమవుతున్నారు. రాజకీయ చైతన్యం ఉన్న గుంటూరు జిల్లాలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణించిన నాయకులు ఎందరో ఉన్నారు. దశాబ్దాలుగా ప్రజా జీవితంలో నెగ్గుకొచ్చిన కొందరు సీనియర్ నేతలు తమ కుమారులకు రాజకీయ వారసత్వం కట్టబెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. 1983లో ఎన్టీఆర్ పార్టీ స్థాపించినప్పుడు రాజకీయ అరంగేట్రం చేసి ఎమ్మెల్యేగా, మంత్రిగా కీలక పదవుల్లో కొనసాగి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో కోడెల కుమారుడు శివరాం పోటీకి ఆసక్తి చూపుతున్నారు. 2019 ఎన్నికల్లో కోడెల శివప్రసాద్ నర్సరావుపేట నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని తీర్మానం చేశారు. అయినా తుది నిర్ణయం పార్టీ అధిష్టానానిదే అని చెబుతున్నా ప్రస్తుతం ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న సత్తెనపల్లి నుండి ఆయన కుమారుడు పోటీకి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే నర్సరావుపేట, సత్తెనపల్లిలో కోడెల శివరాం కీలక నేతగా ఉన్నారు. పార్టీ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి పనుల్లోనూ ఆయన కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఎలాగైనా 2019 ఎన్నికల్లో విజయం సాధించి తండ్రి వారసత్వాన్ని కొనసాగించాలి అనేది కోడెల శివరాం వ్యూహం. నర్సరావుపేట ఎంపీ రాయపాటి సాంబశివరావు కుమారుడు రంగారావు కూడా 2019 ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. రాయపాటి సాంబశివరావు లోక్సభకి ఎన్నికయ్యారు. ఒకసారి రాజ్యసభకు సభ్యుడిగా పనిచేశారు. మూడు తరాల కాంగ్రెస్ నాయకత్వంతో అనుబంధం ఉన్న రాయపాటి 20 సూత్రాల కమిటీ చైర్మన్గా, కేంద్ర జలవనరుల కమిటీ చైర్మన్గా కూడా పనిచేశారు. రెండుసార్లు టీటీడీ బోర్డు సభ్యుడిగా కూడా ఉన్నారు. రాయపాటి 2019 ఎన్నికల్లో పోటీ చెయ్యరు అనే ప్రచారం జరుగుతోంది. అయితే తాను బరిలో ఉంటాను అని రాయపాటి చెబుతున్నారు. ఆయనతో పాటు ఆయన కుమారుడు రాయపాటి రంగారావు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి పోటీ చేయాలనుకుంటున్నారు. ఇప్పటికీ ఆయన పార్టీ కార్యక్రమాలలో చురుగ్గా ఉన్నారు. తండ్రితో పాటు తరచూ పార్టీ పెద్దలను కలుసుకుంటూ తండ్రికి కుడిభుజంగా ఉంటూ జిల్లా రాజకీయాలపై అవగాహన పెంచుకుంటున్నారు. ఇక మాజీ మంత్రి, గుంటూరు జిల్లాలో కాంగ్రెస్ సీనియర్ నేత కాసు కృష్ణారెడ్డి కుమారుడు కాసు మహేష్ రెడ్డి 2019 ఎన్నికల్లో పూర్తి చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఆయన గురజాల నుండి వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగనున్నారు. ఇప్పటికే ఆయన నియోజకవర్గంలో తరచూ పర్యటిస్తూ పార్టీ కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. గురజాల ఇన్ఛార్జిగా ఉన్న ఆయన తండ్రి వారసత్వాన్ని నిలబెట్టాలి అనుకుంటున్నారు. కాసు కృష్ణారెడ్డి 3 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా గెలుపొందారు. 2 సార్లు మంత్రిగా కూడా పనిచేశారు.
మాజీ సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి మనవడు అవడంతో తరతరాలుగా వస్తున్న రాజకీయ వారసత్వాన్ని ఆయన భుజాలపై ఎత్తుకున్నారు కాసు మహేష్ రెడ్డి. ఇక Guntur పార్లమెంటు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న కృష్ణదేవరాయలు Guntur ఎంపీగా పోటీ చేయాలి అనుకుంటున్నారు. ఆయన తండ్రి రత్తయ్య విజ్ఞాన్ విద్యా సంస్థల అధినేత. వ్యాపార రంగంలో బాగా రాణించిన కృష్ణదేవరాయలు వైసీపీతో రాజకీయ అరంగేట్రం చేశారు. మొత్తంగా గుంటూరు జిల్లాలో ఎన్నికల బరిలో నిలిచి అదృష్టం పరీక్షించుకోవాలి అనుకుంటున్న వారసులు, యువనేతలు అంతా ఆర్థికంగా బలంగా ఉన్నవారే. కానీ అధినాయకత్వాలు ఏ విధంగా కరుణిస్తుందో, వారి రాజకీయ జీవితం ఎలా ఉండబోతుందో వేచి చూద్దాం.